యేసయ్యతో స్నేహం ఎంతో మాధుర్యమే, నిజమైన స్నేహితుడే ఈ భువిలో. యేసయ్యతో స్నేహం.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన ధ్యానార్థమైన వాక్యం పరమగీతములు 4వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. పరమగీతములు 4వ అధ్యాయము 10వ వచనములో, సహోదరి ప్రాణేశ్వరి, నీ ప్రేమ ఎంత మధురం, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంతో సంతోషకరం. నీవు పూసుకొని పరిమళ తైలముల వాసన సకల గంధవర్గముల కన్నా సంతోషకరము అని రాయబడ్డది. పరమగీతము అనగా పరము నుండి వచ్చిన గీతం. అంటే పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెను ఉద్దేశించి మాట్లాడుతున్న మాటలే ఈ పరమగీతం. ఇక్కడ నీవు పూసుకొనిన పరిమళ తైలము, ఈ పరిమళ తైలముల గురించి మనం చూస్తే ఇది చాలా విలువైనటువంటిదంట. అంటే పెళ్లి కుమార్తె ఒక విలువైందిగా ఉండాలి అంటే ఈ తైలమును రాసుకోవాలి. అప్పుడు అది ఒక విలువైందిగా కనిపిస్తుంది ఆ తైలం. అలాగే యేసు ప్రభు వారి యొక్క రక్తము మనల్ని విలువైన వారిగా మారుస్తుంది. మత్తయి సువార్త 26వ అధ్యాయము 7, 8, 9 వచనాలు మీరు చూస్తే యేసయ్య రక్తం మళ్ళీ విలువైన వ్యక్తులుగా మారుస్తుంది. అలాగనే పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనల్ని విలువైన వ్యక్తులుగా మారుస్తున్నాడు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 27 వచనంలో మనల్ని విలువైన వారుగా మార్చడానికే యేసు ప్రభువారు కల్వరి శిలువలో తన ప్రాణాన్ని ధారపోశాడు, తన రక్తాన్నంతా మన కొరకే చిందించాడు.
అందుకే పౌలు భక్తుడు అంటాడు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు అంటున్నాడు. మనము విలువ పెట్టి కొనబడిన వారు. అందుకొరకే ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంతో సంతోషకరము అని రాయబడ్డది. ఇక్కడ ద్రాక్షారసము ఇది సంతోషానికి సాదృశ్యంగా కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ నీవు పూసుకొనిన తైలం, ఈ తైలము కూడా సంతోషానికి సాదృశ్యం. చూడండి, మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం మొదటి వాక్యంలో హన్నా నా హృదయము దేవుని అందు ఆనందించుచున్నది అని చెప్తుంది. అంటే తైలము అనగా సంతోషము. అదే మాట 104వ కీర్తన 15వ వచనంలో ఈ తైలము సంతోషానికి సాదృశ్యంగా మనకు కనిపిస్తూ ఉంది. కనుక 33వ కీర్తన 20వ వచనంలోను, 132వ కీర్తన 16వ వచనంలోను తైలము సంతోషానికి సాదృశ్యంగా కనిపిస్తూ ఉంది. మరో భాగంలో చూసినట్లయితే ఆది దినాలలో యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, ఆయా సందర్భాలలో తైలమును వారు వాడారు. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14, 15 వచనాలు ఏం రాయబడ్డదంటే, మీలో ఎవడైనను రోగిగా ఉంటే తైలము రాసి ప్రార్థన చేయమని చెప్పాడు. మనకు చాలా స్థలాల్లో ఈ మాటలు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈరోజు ప్రాముఖ్యంగా ఒక 5 విధమైన తైలముల గురించి నేను మీకు తెలియజేయాలని ఆలోచన కలిగి ఉన్నా. అందులో మొదటిది అభిషేక తైలము. ఈ అభిషేక తైలము పాత నిబంధన కాలంలో మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఒక వ్యక్తి మీద ఈ తైలము గనుక పోయబడితే అతడు నాట నుండి ఒక గొప్ప వ్యక్తిగా కనిపిస్తాడు.
ఒకటి యాజకుడిగా, లేదా రాజుగా, లేదా ప్రవక్తగా. అంటే తైలము ఎవరి మీదనైతే అభిషేక తైలము అనేది ప్రోక్షింపబడుతుందో వారు నాట నుండి వారు రాజులు. మరి భక్తుడు మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే మనం రాజులు యాజకులు అని చెప్తున్నాడు. అంటే ఈ అంత్య దినాలలో పరిశుద్ధాత్మ అభిషేకము నీ మీద కుమ్మరించబడినట్లయితే నువ్వు ఒక రాజు. రాజు ఎప్పుడు శత్రువులతో పోరాడుతూ ఉండాలి. అలాగే మనకు కూడా శత్రువులు ఉన్నారు. వ్యాధి మనకు శత్రువు, శాపము మనకు శత్రువు, పాపం మనకు శత్రువు. ఈ విధంగా పలు విధమైన శత్రుత్వాలు ఉన్నాయి. సాతానుగాడు మనకు శత్రువే. ఈ శత్రువుని మనం జయించడానికి ఈ అభిషేకం అనేది మనకు అవసరం. అంటే ఆనాడు అభిషేక తైలము వారి మీద పోయబడిన వెంటనే వారు రాజులుగా పరిగణింపబడ్డారు. నూతన నిబంధన కాలంలో ప్రభు అంటున్న మాట ఏంటంటే, అంత్య దినాలలో మనుషులందరి మీద నా ఆత్మ కుమ్మరిస్తాను అన్నాడు. కనుక అంత్య దినంలో అభిషేకం పొందినట్లయితే నువ్వు ఒక రాజు. అయితే నువ్వేం చేయాలి? వాళ్ళు అక్షరార్థంగా యుద్ధం చేశారు. నువ్వు ఆత్మ సంబంధంగా ఒక యుద్ధం. ఎందుకంటే సాతానుగాడు ఎన్నో సమస్యలు తీసుకొస్తాడు, ఎన్నో కలవరాలు తీసుకొస్తాడు, ఎన్నో వ్యాధులు తీసుకొస్తాడు, ఎన్నో బలహీనతలు తీసుకొస్తాడు. కనుక వీటన్నిటిని నువ్వు అభిషేకంతో జయించాలి. అందుకే ఈ అభిషేక తైలములో ఉన్న ప్రత్యేకతను ఏంటంటే, మీరు నిర్గమకాండము 30వ అధ్యాయము 31వ వచనం మరియు 25వ వచనం, ఈ రెండు వచనాలు కనుక మీరు చదివితే ఇది సేవకుల మీద పోయబడుతుంది. నాటి నుండి వారు ఒక ప్రత్యేకింపబడిన వ్యక్తులుగా కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు మొదటి సమూయేలు గ్రంథము 24వ అధ్యాయము 5-6 వచనాలు చూస్తే, సౌలు అభిషేకింపబడిన వ్యక్తి. కానీ ఎన్నో పర్యాయములు దావీదుకు కీడు తలపెట్టాడు. ఒక సమయం వచ్చినప్పుడు దేవుడు సౌలును దావీదు చేతికి అప్పగిస్తాడు. కానీ దావీదు వాక్యంలో ఏమంటాడంటే, అభిషేకింపబడిన వ్యక్తిని నేను ముట్టుకోను. అంటే అభిషేకింపబడిన వ్యక్తిని చంపడానికి సాహసం చేయలేదు. అంటే ఒక వ్యక్తిని దేవుడు అభిషేకం ద్వారా ప్రత్యేకించుకుంటూ ఉన్నాడు. అందుకే ఈ మాటను మీరు హెబ్రీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనాన్ని మీరు చూస్తే, ఈ ఘనత తనకు తాను వహించుకొనడు కానీ అహరోను పిలువబడినట్లుగా పిలువబడాలి. చూసారా? కనుక ఈ అభిషేక తైలము అనేది సేవకుల మీద కుమ్మరింపబడుతుంది. ఇప్పుడు సేవకులకు విశ్వాసులకు మధ్యలో వ్యత్యాసం ఏంటంటే, సేవకులకు ఈ యొక్క ప్రత్యేకమైన అభిషేకం. దీని గురించి మనం చెప్పాలంటే చాలా విషయాలు ఉంటాయి. సీయోను అభిషేకం అని, యెరూషలేము అభిషేకం అని. అభిషేకానికి అభిషేకానికి వ్యత్యాసం. సేవకులకు దేవుడిస్తున్న అభిషేకం ఒక విశేషమైనటువంటిది. అందువలన అభిషేకాన్ని గుర్తించిన దావీదు అభిషేకింపబడిన వ్యక్తిని నేను చంపనను వదిలేసినట్లు రాయబడ్డాడు. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి తైలము ఏంటంటే అభిషేక తైలము. ఇది సేవకులకు నియమించబడింది. రెండో తైలానికి వచ్చి చూద్దాం. ఈ రెండో తైలము ఆనంద తైలము. 45వ కీర్తన 7వ వచనంలో రాయబడ్డది, ఆనంద తైలముతో అభిషేకించెను అని రాయబడ్డది. ఈ తైలములో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, నువ్వు ఆనంద తైలముతో గనక అంటబడితే ఎప్పుడు నీకు సంతోషమే ఉంటుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో పౌలు భక్తుడు అంటాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. ఎప్పుడు మనం ప్రభువులో సంతోషించాలి? ఇప్పుడు పౌలు భక్తుడు ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అంటున్నాడు. ఎప్పుడు మనం ఆనందించాలి అంటే అన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడా? ఆ పత్రిక రాస్తున్న పౌలు తన జీవితంలో ఈ అధ్యాయంలో చాలా శ్రమల మధ్యలో ఉండి రాశాడట.
చెరసాల నుండి రాశాడు. అయినా కూడా దాదాపు చాలా పర్యాయములు ఆనందము, సంతోషము అనే పదాన్ని ఉచ్చరించాడు. అంటే దేవుని బిడ్డలు సంతోషించాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనంలో ఏం రాయబడ్డదంటే, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించండి, ఆనందించండి, అప్పుడు పరలోకంలో మీకు ప్రతిఫలము అధికమగును అన్నాడు. ఎప్పుడు సంతోషించాలి? నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు. కానీ మనం ఏం చేస్తాము? అపోస్తల కార్యము 16వ అధ్యాయము 24, 25 వచనాలు మీరు చూస్తే, పౌలు భక్తుడు, పౌలు శిల వీరు చెరసాలలో ఉండి రాత్రంతా కూడా వారు పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఆ స్థానంలో మనం ఉన్నాం అనుకోండి, బాధపడతాం. మేము చేసిన తప్పేంటి? మేము సువార్త సేవ చేయడానికి వెళ్తే అక్కడ మాకు అవమానం ఎదురైంది, వారు మమ్మల్ని బాగా కొట్టారు, మమ్మల్ని పోలీస్ స్టేషన్కి అప్పగించారు, జైల్లో కూడా మాకు కరడు కట్టిన నేరస్తులకు వేసినారు, బోండా వేశారు, చిత్రహింసలు చేశారని బాధపడతాం కావచ్చు. కానీ ఎవరైతే ఆనంద తైలముతో అభిషేకింపబడతారో వారికి ఇక బాధ అనేది కలగదు. నువ్వు అభిషేక తైలంతో నింపబడడం మాత్రమే కాదు, రెండోది ఏ తైలం ఉండాలి? ఆనంద తైలం. అందుకే వారికి ఆనంద తైలంతో అంటబడ్డారు కనుక వారి శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా వారు సంతోషిస్తున్నారు. కనుక దేవుని బిడ్డలమైన మనం శ్రమలలో ఎప్పుడు సంతోషిస్తామంటే ఆనంద తైలముతో మనం అంటబడినప్పుడు. అందుకే ఆనంద తైలంతో మనం అంటబడితే ఎప్పుడు మనకు సంతోషం ఉంటుంది. యోబు జీవితంలో చూడండి, అన్నీ పోగొట్టుకున్నాడు. ఇల్లు పోయింది, భార్య పోయింది, పిల్లలు పోయారు, సమస్తం పోగొట్టుకున్నాడు. కానీ తనేం చేస్తున్నాడంటే సంతోషిస్తున్నాడంట. చివరికి భార్య ఏం చెప్తుంది? నువ్వు దేవుని దూషించి మరణం కాంటు. కానీ ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రభువును స్తుతిస్తున్నాడు. ఏ విషయంలో పాపం చేయలేదని రాయబడ్డది. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఆనంద తైలం ఎప్పుడు సంతోషం అనమాట. నెక్స్ట్ మూడో తైలం చూసినట్లయితే 89వ కీర్తన 20వ వచనం ఏం రాయబడ్డదంటే, ఇక్కడ మరొక తైలం గురించి రాయబడ్డది. ఆ తైలం పేరు పరిశుద్ధ తైలము. ఈ పరిశుద్ధ తైలము కనుక మనము రాసుకున్నట్లయితే మనం పరిశుద్ధులుగా ఉంటాము. చూసారా? పరిశుద్ధ తైలం యెషయా గ్రంథము 61వ అధ్యాయం 3వ వచనం. ఈ పరిశుద్ధ తైలం మనలో ఉంటే మనం పరిశుద్ధులుగా ఉంటాము. ఉదాహరణకు యోసేపు జీవితాన్ని చూడండి. అతడు పరిశుద్ధుడిగా కనిపిస్తున్నాడు. అపవిత్రతకు అతడు ఇష్టపడట్లేదు, పాపం చేయడానికి ఇష్టపడట్లేదు, తన జీవితాన్ని కాపాడుకోవడానికి.
ఆయన పారిపోతున్న సందర్భాలు మనకు కనిపిస్తాయి. కనుక మన జీవితంలో కూడా మూడో అభిషేకం ఏంటి? అభిషేకం అంటే ఇది పరిశుద్ధ తైలము. ఈ పరిశుద్ధ తైలము కనుక మనం కలిగి ఉంటే, ఈ పరిశుద్ధ తైలంతో మనం అంటబడి ఉంటే మనం పరిశుద్ధులుగా ఉంటాం. అందుకే యేసయ్య కూడా అంటాడు, పరిశుద్ధులుగా ఉండడానికే మీరు పిలువబడ్డాడు. ఆయన పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధత ఉంటేనే మనం ప్రభును చూస్తామంట. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభును చూడలేడు. కనుక ఆయన పరిశుద్ధత మనకు కావాలంటే మనం ఏం చేయాలి? ఈ తైలము చేత అంటబడాలి. ఈ తైలము చేత మనం అంటబడినట్లయితే ఆటోమేటిక్గా ఒక పరిశుద్ధ జీవితం అనేది మనకు సాధ్యమవుతుంది. ఎందుకంటే యేసయ్య పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలంటే ఆ పరిశుద్ధ తైలం. అందుకే దావీదు భక్తుడు ఆ తైలం గురించి ఇక్కడ ఏం రాస్తున్నాడంటే, ఆ తైలముతో నేను అంటబడాలి. నాలుగోదిగా చూస్తున్నట్లయితే గిలాదు తైలము. ఈ గిలాదు తైలాన్ని గురించి మీరు చూస్తున్నట్లయితే యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 23వ వచనంలోను, యిర్మీయా గ్రంథం 46వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్లయితే ఈ తైలమును గురించి రాయబడ్డది. ఈ తైలము స్వస్థతకు సాదృశ్యం, దైవిక స్వస్థత. అదే మాటను యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 6వ వచనంలో మీరు చూడండి. ప్రభు అంటున్నాడు, నేను దానికి ఆరోగ్యం ఇస్తా, నేను దానికి స్వస్థతనిస్తాను. విస్తారమైన ఔషధములు వాడుట వ్యర్థం, గిలాదుకు వెళ్ళి గుగ్గిలమును తెచ్చుకో అంటే ఆయన సన్నిధిలో ఆ తైలం మనం రాసుకుంటే ఆయన అంటాడు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అంటున్నాడు. ఇది నాలుగో తైలం. ఐదో తైలానికి వస్తున్నాం. ఈ ఐదో తైలం ఏంటంటే పరిమళ తైలం. ఇది చాలా ప్రాముఖ్యమైన తైలంగా మనకి వాక్యంలో చదువుకున్నాం. దీని గురించి యోహాను రాసిన సువార్త 12వ అధ్యాయం 5వ వచనంలోను, మార్కు సువార్త 14వ అధ్యాయం 3వ వచనంలో చూసినట్లయితే ఈ తైలం గురించి రాయబడ్డది. యేసు ప్రభు వారు ఒకరోజు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు వారు ఏం చేశారంటే ఈ విలువైన అత్తరును తీసుకొని వచ్చారు. తీసుకొచ్చి యేసయ్య పాదాలకు పూయాలి. ఈ అధ్యాయంలో మీరు చదివి చూడండి, ఆ విలువైన అత్తరునంట ఆమె మూత తీయలేదంట, అది పగులగొట్టిందట. ఆ యొక్క తైలపు బుడ్డిని పగులగొట్టి ఆ తైలముతో ఏం చేసింది? ఆయన పాదాలకు రాసింది. అంటే ఇక్కడ గ్రహించవలసిన విషయం ఏంటంటే అది విలువైన అత్తరు.
కానీ నా యేసయ్య కంటే నాకు విలువైంది ఏమి లేదని దాన్ని పగులుగొట్టినట్లు రాయబడ్డది. అంటే ఈ తైలము యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ తైలము విలువైంది. అంటే మన జీవితంలో ఏది విలువైతే ఆ విలువైన మనం ఏం చేయాలి? యేసయ్యకి ఇవ్వాలి. అప్పుడు ఆయన మళ్ళీ విలువైనదిగా మారుస్తాడు. కానీ మనము దేవుని కంటే ఈ లోకంలో దేన్ని ఎక్కువ ప్రేమించకూడదు. ఒక సందర్భంలో ప్రభు అంటాడు, కుమార్తెనైనను కుమారునైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు అంటాడు. కనుక అందుకే ఇక్కడ పెళ్లి కుమార్తె సంఘాన్ని ఉద్దేశించి ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నీవు పూసుకున్న పరిమళ తైలముల వాసన సకల గంధ వర్గముల కంటే శ్రేష్టమైంది, విలువైంది. కనుక ఈ 5 తైలములు మనకు అవసరం. కనుక ఇటువంటి తైలములు రాసుకొని మనం విలువైన వారంగా ఉండి ప్రభు రాకడలో ప్రభుని ఎదుర్కొందాం. అటు కృప ప్రభు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మహాగణుడా, సకల ఆశీర్వాదాల కారణభూతుడా, మీ ఘనమైన నామాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమున తైలముల గురించి మీరు మాతో మాట్లాడారు. ప్రభువా, ఎంతమంది అయితే నాయన మరి ఈ మాటలు వింటున్నారో వారందరూ కూడా నాయన ఒక ఉన్నతమైన అనుభవం కలిగిన వారుగా ఉండడానికి సహాయం చేయండి. ఈ తైలముల చేత వారు అంటబడడానికి సహాయం చేయండి. యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసం మనందరికీ ఇది మొదలుకొని ప్రభు రాకడ పర్యంతరం సదాకాలం తోడైండి నడిపించునుగాక. Amen, amen, amen. May God bless you.
యేసయ్యతో స్నేహం ఎంతో మాధుర్యమే, నిజమైన స్నేహితుడే ఈ భువిలో. యేసయ్యతో స్నేహం.